సాధించిన వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ అధినేత అయినటువంటి గౌరవ పెద్దలు మేకా రామకృష్ణ గారు, శంకరంపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఆ యొక్క మొదటి బహుమతి స్వీకరించవలసిందిగా మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతి జల్లాపురం వాస్తవంలో కిషోర్ కుమార్ గారి చేతుల మీదుగా ఆ యొక్క 50,000 రూపాయలు అందజేస్తున్నారు.
రైతు సోదరులారా, వద్ద గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Claps, claps.
Okay, thank you. రెండవ బహుమతి సాధించిన వారు బీరంబుల్స్ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సమయం పూర్తయ్యేసరికి 5164 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు స్వీకరించడం జరుగుతుంది.
క్లాప్స్ కొట్టాలా రైతు సోదరులారా, గట్టిగా క్లాప్స్.
ఒకసారి గట్టిగా చప్పట్లు మరి క్లాప్స్. Okay, thank you. మూడవ బహుమతి సాధించిన వారు ఇదే తెలంగాణ రైతు బిడ్డ కుర్వ కర్రెప్ప గారు, గొర్లకాలగడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
రైతు సోదరులారా, వద్ద గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
గౌరవ పెద్దలు ఆ యొక్క మూడవ బహుమతిని క్లాస్ వన్ కాంట్రాక్టర్ గౌరవ పెద్దలు సంఘాల అయ్యప్పరెడ్డి అన్నగారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించినా గద్వాల నియోజకవర్గంలో తన వంతు ఆర్థిక సహాయ సహకారం అందిస్తున్నందుకు అయ్యప్పరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగానే నాలుగవ బహుమతి సాధించినటువంటి శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అయినటువంటి సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా వారు ఆ యొక్క నాలుగవ బహుమతి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రైతు సోదరులారా, వద్ద గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, బిగ్ క్లాప్స్. గౌరవ పెద్దలు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా సాతల సర్పంచ్, అలంపూర్ మాజీ మార్కెట్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, బిగ్ క్లాప్స్. Thank you. ఐదవ బహుమతి సాధించిన వారు ఉమ్మడిగా రమేష్ నాయుడు గారు, మాసా మసీద్ అండ్ కంబైన్, బజారి లక్ష్మీదేవమ్మ, కొచ్చెరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
శాతర్ల సర్పంచ్ జయచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ఐదో బహుమతి 10,000 రూపాయలు అందజేస్తున్నారు.
రైతు సోదరులు గట్టిగా ఘనమైన చప్పట్లు.
ఓకే, thank you. అదే విధంగా.